హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈజీగా చూపించేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నువ్వులు హాఫ్ కేజీ నువ్వులు, హాఫ్ కేజీ పల్లీలు, హాఫ్ కేజీ బెల్లం, ఈ మూడింటిని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని నేను ముందుగా నువ్వుల్ని వేయించేసుకున్నానండి. నువ్వుల్ని వేయించేసుకొని తర్వాత పల్లీల్ని కూడా వేయించుకున్నాను. వేయించేసుకొని తర్వాత బెల్లం హాఫ్ కేజీ తీసుకొని ఆ బెల్లాన్ని బాగా చితగొట్టి బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నాను. పౌడర్ లాగా చేసి ఈ మూడింటిని ఇలా కలిపి పెట్టాను. ఇలా కలిపేసి నేను ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ మిక్సీ ఆల్రెడీ కొంచెం పట్టి పెట్టాను నేను. ఇదండి మిక్సీ పట్టాను నువ్వులు. ఇట్లా మనము ఆల్రెడీ మిక్సీ పట్టిన నువ్వులతో ఇలా నువ్వుల లడ్డు ఈజీగా మనం ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే నువ్వుల లడ్డూని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ మూడింటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకొని మూడింటిని కాదండి, రెండు పల్లీలు పల్లీలు అండ్ నువ్వులు. ఇందులో కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొబ్బరి యాడ్ చేసుకుంటే ఇవి నిలువ ఉండదు. సో అందుకని నేను కొబ్బరిని యాడ్ చేయలేదు. నువ్వులు, పల్లీలు అండ్ బెల్లము ఈ మూడింటిని కలుపుకొని ఆల్రెడీ నువ్వుల్ని పల్లీల్ని ఫ్రై చేసుకొని పెట్టుకొని దాంట్లో బెల్లం చితగొట్టుకొని పెట్టేశాను. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీలో యాడ్ చేసుకొని ఇలా పౌడర్గా చేసేసుకున్నాను. పౌడర్గా చేసుకొని లడ్డూల్ని చుట్టేసుకుంటున్నాను. ఈ లడ్డూలు చాలా చాలా అంటే చాలా హెల్తీ అండి. ఎదిగే పిల్లలకి పెడితే వాళ్ళకి మంచిగా కాల్షియం, ఐరన్ బాగా అందుతుంది. సో ఇవి అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెడుతూ ఉండాలండి. ఇలాగా మంచిగా టేస్టీగా బాగా హెల్తీగా తింటారు పిల్లలు. సో మనం ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇలాగా అప్పుడప్పుడు చేసి మా పిల్లలకు కూడా పెడుతూ ఉంటాను. చాలా ఇష్టంగా తింటారండి నువ్వుల లడ్డూలు. ఇదిగోండి, ఎంతో టేస్టీగా హెల్తీగా నువ్వుల లడ్డు రెడీ అయిపోతాయి. Thank you అండి.